రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తుండటంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు కుంటలు అలుగు పోస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం దొండపాడులో ఎర్రవాగు ఉప్పొంగి ప్రవహిస్తుంది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. గుడిమల్కాపురం గ్రామ శివార్లోని దొండపాడు రోడ్లో భారీగా వరద ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలో సంగెం వద్ద మూసి ఉధృతంగా ప్రవహిస్తోంది. దాంతో పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. సంగెం వద్ద ఉన్న ఇక లో లెవెల్ బ్రిడ్జ్ పై నుంచి మూసి నీరు ప్రవహిస్తుండటంతో సంగెం చౌటుప్పల్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పోలీసులు అప్రమత్తమైన బ్రిడ్జికి ఇరువైపులా బారికేడ్లు ఏర్పాటు చేసి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పర్యవేక్షిస్తున్నారు. జిల్లాలో ఎగువ కురిసిన వర్షాల కారణంగా మూసికి వరద పోటెత్తింది. భారీ వర్షాల నేపథ్యంలో కోదాడ పట్టణంలోని షిరిడి సాయి నగర్ కాలనీ ప్రజలకు ఇల్లు ఖాళీ చేయాలని మున్సిపాలిటీ అధికారులు సూచించారు. వెంటనే ముప్పు బాధితులకు ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేయాలని కోరారు. షిరిడి సాయి నగర్ కాలనీ వాసులు తమ తమ బంధువుల ఇళ్లకు వెళ్లాలని అధికారులు సూచించారు. దాంతో కాలనీ వాసులు సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా నల్గొండ ప్రతినిధి నరేష్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి నరేష్, ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి, అప్డేట్స్ ఏంటి?
ఉమ్మడి నల్గొండ మాత్రం తెలంగాణ రాష్ట్రంలో గత రెండు రోజులుగా మాత్రం భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ భారీ వర్షాల కారణంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మాత్రం చాలా గ్రామాలకైతే రాకపోకలకైతే అంతరాయం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చూస్తే మనకు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగంలోని మూసీ నది మాత్రం భారీగా ప్రవహిస్తుంది. హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షాలకు నది మాత్రం బ్రిడ్జి హై లెవెల్ వాటర్ పోవడంతో ఇక్కడ పలు గ్రామాలకైతే చౌటుప్పల్ నుండి భువనగిరికి వెళ్లే ప్రధాన రహదారి మాత్రం మూసివేశారు ఇప్పటికే అధికారులు. అలాగే చూసుకుంటే కోదాడలోని సిటీ సాయి నగర్ లో ఆ, అధిక వర్షపాతంతో గ్రా కాలనీ వాసులన్నీ నీటితో మునిగిపోయాయి. దీంతో అక్కడ ఉన్న ప్రజల్ని మాత్రం ఆ సురక్షిత ప్రాంతాలకైతే ఇప్పటికే అధికారులు అయితే తరలిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే చూసుకోవచ్చు ఆ, మన కోదాడలో కోదాడలోని ఆ భారీ వర్షాల కారణంగా కోదాడ పట్టణంలోని షిరిడి సాయి నగర్ కాలనీకి సంబంధించిన ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలకైతే ఇప్పటికే అధికారులు అయితే తరలిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే చూసుకోవచ్చు చింతలపాలెంలోని ఆ చింతలపాలెం సూర్యాపేట జిల్లా చింతలపాలెంలోని పలు గ్రామాల్లో ఎర్రవాగు అలాగే అంతరాయం ఏర్పడి కొన్ని గ్రామాలకు గుడ్డిమల్కాపురం అలాగే దొండపాడు గల రెండు గ్రామాల మధ్యలో భారీగా వరద నీరు చెరువులోకి వరద నీరు రావడంతో అక్కడ ఉన్న గ్రామస్తులకైతే ఆ ఈ యొక్క వర్షం కారణంగా అయితే రాకపోకలకైతే అంతరాయం ఏర్పడుతుంది. అయితే మొత్తంగా చూసుకోవచ్చు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మాత్రం ఇక్కడ ఉన్న ఆ భారీ వర్షాల కారణంగా మాత్రం ఆ అధిక సంఖ్యలో ఇటు ఆ పలు గ్రామాలకైతే రాకపోకలకైతే అంతరాయం అయితే ఏర్పడింది.
Okay, thank you for the updates Naresh.